Welcome to Nigha News.
Ntr జిల్లాగా కలెక్టర్ లక్ష్మీషా పదవి బాధ్యతలు చేపట్టి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఏపీఎన్ జీజీఓఎస్ అసోసియేషన్ పశ్చిమ కృష్ణా జిల్లా అధ్యక్షులు శ్రీ డి సత్యనారాయణ రెడ్డి, కార్యదర్శి శ్రీ పి రమేష్ మరియు సహ అధ్యక్షులు వేమూరి ప్రసాద్, నగర శాఖ అధ్యక్షులు సిహెచ్ సివిఆర్ ప్రసాద్, కార్యదర్శి ఎస్కే నజీరుద్దీన్ ఆధ్వర్యంలో కార్యవర్గ సభ్యులు లక్ష్మీషాని కలిసి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా కార్యవర్గ సభ్యులు B Satish Kumar, BV Ramana, Rajababu, Ramakrishna, Dilip Kumar, D Viswanath, K Sivaleela మరియు నగర శాఖ కార్యవర్గ రాజశేఖర్, మధు, శ్రీనివాసరావు, సాగర్, రవి తదితరులు కలెక్టర్కి శుభాకాంక్షలు తెలియపరిచారు.
పెట్టుకున్నాం కానీ అది స్టార్ట్ చేయలేదు, మనం డిలే చేయలేదు. స్టార్ట్ చేద్దాం. మహిళలకు కూడా ఒకటి అనుకున్నాము.
సపరేట్ మంత్లీ వన్స్ అనుకున్నాం సార్.
సో మన స్థాయిలో జిల్లాలో నేనైతే విఆర్ఓ విలేజెస్లో, అలాగే ఏఈ వాళ్ళ వాళ్ళ జ్యూరిస్డిక్షన్లో వాళ్ళు యాక్చువల్లీ రిప్రజెంట్ the government కాబట్టి whatever we interact with the public, it is government interacting. ఒక మమ్మల్ని ఒక ఆఫీసర్గా వ్యక్తిగా కాదు, గవర్నమెంట్ ప్రతినిధిగా చూస్తారు కాబట్టి సో మీ అందరి రోల్, మనందరి role in the field very important. So అది పని చేసిన వాళ్ళు అవుతాము, అలాగే ప్రజలకు మంచి సేవ చేసిన వాళ్ళు అవుతాము. మీకు తెలిసే ఉంది, సీఎం గారు కూడా ప్రతి ఒక్కటి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్లో ప్రతి ఒక్క అధికారి గురించి, ప్రతి ఒక్క పథకాల గురించి మీకు తెలుసు కదా. పెన్షన్ ఇచ్చిన వెంటనే మీకు ఇచ్చారా, ఇంటికి వచ్చి ఇచ్చారా, బయట ఇచ్చారా, అసలు ఇచ్చారా, ఓకే ఇస్తున్న రేర్ కాంబినేషన్. నార్మల్లీ ఏంటంటే చేద్దాము చేస్తారనే ఇప్పుడు ఉంది, ఇప్పుడు కాదు, ఎలా చేస్తున్నారు అనేది కూడా క్వశ్చన్ ఉంది కాబట్టి సో ఈ మారుతున్న గవర్నమెంట్ రిక్వైర్మెంట్కి అదే ప్రకారం మనం కూడా అడాప్ట్ అయ్యి mainly it is to enhance the public experience. ఇప్పుడు మనము స్విగ్గీ, జొమాటో లేదా ఏదైనా ట్రైన్ బుక్ చేసినప్పుడు, ఫ్లైట్ బుక్ చేసినప్పుడు ఆ website city Vijayawada
City unit sir.
Thank you. ఇవ్వండి, ఒకటి ఇది తీసేసుకోండి.
సార్ మాకు సాగర్ గారు
గారు ఒకసారి వీడియో తీరా, ఇది కొంచెం వీడియో తీరా.
సార్.